ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే వైశాఖ పౌర్ణమి శక్తివంతమైన రోజు. నిజంగా అదృష్టం అంటే మేషరాశి వారిదే. గజకేసరి యోగం కారణంగా నమ్మలేని రాజయోగాన్ని సొంతం చేసుకోబోతున్నారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో అద్భుతంగా అయితే ఉండబోతుంది. మేషరాశి వారి జీవితంలో గజకేసరి యోగం అనేది ప్రారంభమైంది. ఈ గజకేసరి యోగం ఎవరికైతే ప్రారంభమవుతుందో వారికి ఆర్థిక పరంగాను పేరు ప్రతిష్టలకు ఎలాంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. ఈ రెండు విషయాల్లో కూడా ముందంజలో ఉంటారు. అలానే గజకేసరి యోగం కారణంగా మేషరాశి వారికి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో నూతన ప్రారంభాలు చేయడానికి కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా నూతన ప్రారంభాలు చేసేవారు ఒంటరిగా కన్నా పార్ట్నర్లు వెతుక్కుని పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసినట్లయితే మీకు మరింత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో మీరు గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారానికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తారు. అలానే వ్యాపార ప్రారంభాల కొరకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వ పర్మిషన్లు, గ్రాంట్లు ఇవన్నీ కూడా మంజూరు అవ్వడం వల్ల ఎంతో ఉత్సాహకరంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో ఏర్పరచుకునే పొత్తులు కానీ లేదా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి అభివృద్ధితో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థుల పట్టుదల అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కానీ విద్యార్థుల ఆరోగ్యం పట్ల మాత్రం కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మాసంలో శరీరం ఎక్కువగా అలసిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్య పరంగా గురుబలం అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ విద్యలో నెంబర్ 1 ఫలితాలు అయితే పొందుతారు. మేషరాశి వారు కష్టపడినట్లయితే ఖచ్చితంగా దానికి తగిన ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వంశ పారంపర్య ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. కోర్టు సంబంధిత వివాదాల్లో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చే లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే చెరువుల విషయంలో అభివృద్ధి కనిపిస్తుంది. అలానే ఇతర కొత్త మార్గాల్లో కూడా మీరు పెట్టుబడి పెట్టడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందుతాయి. మేషరాశి వారు ఈ మాసంలో ఎక్కువగా విందు వినోదాలు, విలాసాల పట్ల ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే తీర్థయాత్రలు, విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తులు ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. అలానే ప్రమోషన్ విషయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగస్తులు ఎవరైతే మార్పుకు ప్రయత్నం చేస్తున్నారంటే ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం నుండి వేరొక ఉద్యోగానికి, అటువంటి వారు అవతలి ప్రదేశంలో మీకు ఖచ్చితంగా అవకాశం ఉన్నట్లయితే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదులుకోవడం మంచిది. వదులుకొని మార్పుల కోసం ప్రయత్నించినట్లయితే ఉద్యోగం తెచ్చుకునే విషయంలో కష్టాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే కొంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తానని మిమ్మల్ని మోసం చేయడం, మీ దగ్గర డబ్బు తీసుకోవడం ఇటువంటివి కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఎవ్వరికీ కూడా అస్సలు ఆర్థికంగా మాత్రం ముందుగానే డబ్బు ఇవ్వవద్దు. మేషరాశికి సంబంధించి గర్భిణీ స్త్రీలకి ఈ మాసంలో ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో అశాంత వాతావరణం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క అభివృద్ధి చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. నరదిష్టి, నరఘోష ప్రభావం మేషరాశి వారిపై విపరీతంగా ఉంటుంది. అలానే తోబుట్టువులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీకు ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే దంపతులు సంతానం లేక బాధపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ సమయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది విశేషంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సహకారం వ్యాపార పరంగాను కుటుంబ పరంగాను ఆశించిన రీతిలో ఉండటం వల్ల ప్రతి దానిలో కూడా విజయం సాధించడం జరుగుతుంది. ఎక్కువగా దైవ చింతనలో సమయాన్ని గడుపుతారు. అలానే నూతనంగా ఆదాయ మార్గాల కోసం వెతుక్కుంటూ ఉంటారు. జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ మాసంలో ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. మేషరాశి వారు నూతన పరిచయాలకు మాత్రం వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిది. స్త్రీ పురుష వ్యామోహాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే అధిక సమయాన్ని వృధా చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎక్కువగా ఈ రాశివారు ఒత్తిడికి అనేది గురవుతారని చెప్పుకోవచ్చు. దాని నుండి బయటపడడం కొరకు పుస్తక పఠనం చేసుకోవడం లేదా మీకు ఇష్టమైన ఏదైనా పనులు ఉంటే వాటిలో అధిక సమయాన్ని కేటాయించుకున్నట్లయితే ఒత్తిడి నుండి బయటపడడం జరుగుతుంది.
ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం చక్రం తిప్పబోతున్నారు. ఈ గజకేసరి యోగ ప్రభావం కారణంగా రాజకీయస్తులకి పేరు ప్రఖ్యాతులు కానీ అనుచరుల బలానికి కానీ ఎటువంటి లోటు ఉండదు. మీరు చేసే ప్రతి పనికి కూడా ప్రజల్లో మంచి ఆదరణ అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారి గజకేసరి యోగం అనేది ప్రారంభమైందని చెప్పుకున్నాం. కానీ గజకేసరి యోగం అందరికీ ఒకే విధంగా ఉండదు. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కొంతమందికి అనుకూల స్థితిలోని మరికొంతమందికి వక్రస్థితిలో ఉండే అవకాశం ఉంటుంది. వక్రస్థితిలో ఉందని ఎలా గుర్తించడం అంటే ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడడం, చికాకు, అసహనం, అలానే ఏ పని ప్రారంభించినా కూడా ఎవరో ఒకరు ఆపడానికి ప్రయత్నించడం, ఆరోగ్యపరంగా అనుకూలించకపోవడం, ఇటువంటి ఫలితాలు ఏర్పడుతున్నట్లయితే మీకు గజకేసరి యోగం అనేది వక్రస్థితిలో ఉన్నట్లు. దీనికి సంబంధించి పరిహారాలు చేసుకున్నట్లయితే దగ్గరలో ఉన్న పండితుని సంప్రదించుకుని వారు చెప్పినటువంటి పరిహారాలు చేస్తే ఈ స్థితి అనేది మారుతుంది. గజకేసరి యోగ ప్రభావం అనేది అనుకూల స్థితికి మారుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.